ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. పాలపాల కొడదుల్లా లేపది ఎట్లా రేట్ ఇవి? ఫ్రెండ్స్, పళ్ళు వేయని పాలపాల కోడిదొళ్ళు. ఏం రేటు ఉన్నవి? 1.30. ఏ ఊరు మనది? బెక్కెం, వీపనాల మండల, చిన్నంబాయి మండల్, వనపర్తి జిల్లా. పోతాయి పని ఇట్లా గడెం పోతాయి, మామూలుగా పోతాం అల్కా. ఏం పేరు? కృష్ణారెడ్డి అంటారు రైతు పేరు. అయితే ఎవరికన్నా అడిగిరేమో ఎవరైనా? 1,15,000 అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా. 1.20 అయితే ఇచ్చిపోతారు. నెంబర్ చెప్పు ఒకసారి నేను ఫోన్ నెంబర్. 950591426. ఫస్ట్ నుంచి చెప్పు మళ్ళా. 9505914232. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా అవసరం అయితే గిన ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. బ్యాక్ సైడ్ ఇది రెండు పళ్ళు వేయని పాల పాల కోడలు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.